చూసిరుగా ప్రజల, తెలంగాణ సమాజం మొత్తం చూస్తుంది బీఆర్ఎస్ పార్టీ అంతర్గత ఆ కొట్లాటలు చూస్తే అసలు ఎవడు నిజం చెప్తుండో ఎవడు అబద్ధం చెప్తుండో ఆ బీఆర్ఎస్ పార్టీలకే క్లారిటీ లేదు. కవితనంటే విదేశీ పర్యటన కోసం వాళ్ళ కొడుకు ఏదో దానికోసం ఆమె పోయింది. విదేశీ పర్యటన ఉన్నప్పుడు ఆ లెటర్ ఏదో బయటకు వచ్చిందంట. ఆ లెటర్ వరంగల్ సభ గురించి. ఆ సభ ఎప్పుడో అయిపోయింది, నెల రోజులు అట్టర్ ఫ్లాప్ సభ, నెల అవుతుంది అది అయిపోయి కూడా. దానికి ఇంకా డాడీ ఇట్లా డాడీ ఎట్లా అని చెప్పి ఆమె లెటర్ రాసింది. ఆ లెటర్ ని సోషల్ మీడియా తెగ వైరల్ చేస్తున్నారు. ఇక అది ఏంది అసలు సూర్యునికి కూడా సిగ్గుంది. ఆ లెటర్ చదివినాం, నేను నేను కూడా చదివినా. అసలు కళ్ళు ఒక ఆ లెటర్ అది ఆ సభ ఏం సక్సెస్ అయింది, ఆమె ఎందుకు రాసింది అసలు? అలా కోవర్ట్లు ఉన్నారంట బీఆర్ఎస్ పార్టీలో కోవర్ట్ గా పనిచేస్తారంట. కోవర్ట్లను తీస్తే పార్టీ స్ట్రాంగ్ అవుతుందంట, నెక్స్ట్ అధికారంలోకి వస్తుందంట. సిగ్గుండాలి అసలు. కేసీఆర్ దేవుడు, ఆ మిగతా వాళ్ళందరూ దయ్యాలంటే ఎవరు దయ్యాలు? మీ బావ దయ్యమా, లేదంటే మీ అన్న దయ్యాలా, లేదంటే నువ్వు దయ్యమా, లేదంటే మీ అయ్య దయ్యమా, లేదంటే సంతోష్ రావు దయ్యాలా, లేదంటే ఎవరు దయ్యాలు? కార్యకర్తలు దయ్యాలా, లేదంటే నీ పక్కన